గత పది సంవత్సరాలుగా మనకు ఆ సౌకర్యం కలగలేదని, ఆనాటి ప్రభుత్వంలో పేదలకి గృహ సౌకర్యం కలగలేదని సాక్షాత్తు సోనియా గాంధీ గారు హైదరాబాదులో పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన సిఎల్పి నాయకులు భట్టి గారి యొక్క ఆధ్వర్యంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి గ్యారంటీల్లో అతి ముఖ్యమైనటువంటి మీరు కోరుకున్నటువంటి మీకు అవసరమైనటువంటి పథకం ఇందిరమ్మ ఇళ్ళు. అది సాక్షాత్తు భద్రాద్రి రాముని చెంతలోనే మీకు కల్పించాలనే సదుద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఆనాడు మాటిచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారే ఈనాడు యాదాద్రి నరసింహస్వామిని దర్శించుకొని భద్రాద్రి రాముని చెంతన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టడానికి వచ్చారు. అది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భద్రాద్రి చరిత్ర ఆ రాముని దయ వల్ల నాకు అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉంది. అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో ఏదో ఒక కార్యక్రమాన్ని చేసేటటువంటి భాగ్యం ఆ శ్రీరామచంద్రుడు నా జీవితంలో కల్పించారు. తద్వారా ఈ భద్రాద్రి నియోజకవర్గంలో అన్ని మారుమూల ప్రాంతాలకి రహదారి సౌకర్యంతో పాటు, విద్యా సౌకర్యంతో పాటు, వైద్య సౌకర్యాలతో పాటు సాగునీటి సౌకర్యాల కోసం రూపకల్పన చేశాం. ఇంకా ఒకటి రెండు పెండింగ్లో ఉన్నాయి. ఇరిగేషన్ శాఖ మాచులు ఉత్తమ్ గారికి, ఆర్థిక శాఖ మాచులు బట్టి గారికి కూడా చెప్పడం జరిగింది. వాజేడు మండలంలో మోడికుంట ప్రాజెక్టు అది పెండింగ్లో ఉంది. రెండవది వెంకటాపురం మండలంలో పాలెంవాగు ప్రాజెక్టు పూర్తయింది, దానికి పూర్తిగా సామర్థ్యంలోకి తీసుకురావాలి. దుమ్మగూడెం మండలానికి ప్రగళ్లపల్లి ఎత్తిపోతల పథకానికి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనలతోటి భవిష్యత్తులో దాన్ని కూడా సాకారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆ పక్క సీతారామ ద్వారా జిల్లా మొత్తానికి నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. ఈ పక్క మండలాలకి నీళ్లు కావాలని చెప్పి అవి రూపకల్పన చేసుకున్నాం. తద్వారా కరకట్ట కూడా ఆనాడు నిర్మించినటువంటి కరకట్ట ఇంకా సుభాష్ నగర్ దగ్గర కొంచెం పెండింగ్ ఉంది, దాన్ని కూడా పూర్తి చేసి భట్టి గారు ఉత్తమ్ గారికి చెప్పడం జరిగింది. ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలోనే ఆ మిగిలిపోయిన కరకట్టను కూడా పూర్తి చేసి రేపు గోదావరి జలాలకి ఎనభై అడుగులు వరదొచ్చినా భద్రాద్రిలోకి ఒక్క చుక్క నీళ్ళు రాకుండా చేసేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా కష్టాలున్నా, అప్పులున్నా, అధోగతి పాలు చేసిన, విధ్వంసం చేసిన అన్ని సంస్థల్ని చక్కబెట్టుకుంటూనే ఈ క్యాబినెట్, మీ క్యాబినెట్, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మీ ఆశలు నెరవేర్చడానికి చిత్తశుద్ధితోటి, నమ్మకంతో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం మీకోసం, మీ సౌకర్యాల కోసం, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడం కోసం శాశ్వతమైనటువంటి పరిష్కారాలు, అది విద్యుత్ శక్తిలో అప్పుంది, అది భట్టి గారి నెత్తినుంది. అదేవిధంగా సివిల్ సప్లైస్లో అప్పుంది, అది ఉత్తమ్ గారి నెత్తినుంది. మొత్తం భారం రేవంత్ రెడ్డి గారు మోయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా సరే గుండె ధైర్యంతో అన్నా మనం కష్టపడదాం, నీతిగా నిజాయితీగా ఈ ప్రజలు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలుపుకుందాం, తప్పకుండా ప్రజల సహకారంతో ఆ పనులన్నీ పూర్తి చేస్తామనేటటువంటి విశ్వాసంతో, నమ్మకంతో ఈరోజు భద్రాద్రి రామచంద్రుడి దయ వల్ల ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం గౌరవ ముఖ్యమంత్రి గారికి, సాక్షాత్తు క్యాబినెట్ మంత్రులందరికీ, పొన్నం గారికి, సీతక్క గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, వెంకటరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ఉత్తమ గారికి, అదేవిధంగా శ్రీ సురేఖ గారికి, గౌరవ శాసనసభ్యులందరికీ, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసినా ఆయన తాళం తీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు చెప్పినవన్నీ రోశయ్య గారు ఎట్లా ఇచ్చారో ఆ రకంగా భట్టి గారు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఓడీకి వెళ్ళకూడదు. కాబట్టి దయచేసి క్రమశిక్షణతోటి ఆర్థిక పరమైనటువంటి నిబద్ధత పెట్టుకొని ప్రజల కోరికలు తీర్చడమే ఈ ప్రభుత్వం లక్ష్యం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఈ వాగ్దానాలు మీకు సాకారం చేసి మీ ముందు శభాష్ అనిపించుకుంటాం తప్ప అందరి మాదిరిగా చీచి అనిపించుకోమని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, సమయం లేదు, తక్కువ ఉంది. ముఖ్యమంత్రి గారు మళ్ళీ బహిరంగ సభను అటెండ్ చేయాలి, తర్వాత లైటింగ్ కంటే ముందే హైదరాబాద్ కావాలి. కాబట్టి మీరెవరు అపార్థం చేసుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.